వరస చోరీలకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని ఖమ్మం టూ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురుకు చెందిన గూగులోత్ నవీన్ ఖమ్మం, మేడ్చల్, హన్మకొండ ప్రాంతాలలో చోరీలు చేసి వెండి, బంగారు, వాహనాలను దొంగిలించాడు. పోలీసుల తనిఖీలో భాగంగా ఖమ్మం రాపర్తి నగర్ వద్ద పట్టుబడ్డాడు. ఇతడి వద్ద నుండి 18 లక్షలు విలువ చేసే పలు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ రమణమూర్తి తెలిపారు.
గత 15 రోజుల క్రితము మన బస్ స్టాండ్ పక్కకు ఒక అపార్ట్మెంట్లో ఒక దొంగతనం జరిగింది. దాన్ని ఖమ్మం పోలీసు వారు ఛాలెంజ్గా తీసుకొని కమిషనర్ గారు, సిపి గారి ఉత్తర్వుల మేరకు సిసిఎస్ ఏసీపీ గారు మరియు వాళ్ళ సిబ్బంది దానిలో కూడా బంగారం 30 తులాలు మళ్ళీ ఒక కేజీన్నర దాకా వెండిపోయిందంటే దాన్ని ఛాలెంజ్గా తీసుకొని 15 రోజుల్లో ముద్దాయిని పట్టుకొని మొత్తం ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. దీనిలో కూడా ముద్దాయి నవీన్ అనే అతన్ని అరెస్ట్ చేసి 15 తులాల కేజీన్నర వెండి మరియు 290 గ్రాముల బంగారం రికవరీ చేయడం అయింది. ఇతను గతంలో కూడా కుషాయిగూడలో 3 కేసులు, హన్మకొండలో ఒక కేసులో కూడా ఇన్వాల్వ్ అయినాడు. ఇక్కడ ఒక కేసు, మొత్తం ఇప్పుడు మనం 5 కేసుల్లో అతను ఇన్వాల్వ్ అయినాడు. ఈ కేసులో సిసిఎస్ ఏసీపీ గారు మరియు వాళ్ళ సిబ్బంది మొత్తం కూడా ఈ 15 రోజులు అఫెన్స్ అయిన తెల్లారి నుంచి ఈ గత 14-13 రోజులు బట్టి ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని సిపి గారి ఉత్తర్వుల మేరకు ముద్దాయిని ఐడెంటిఫై చేసి మరియు ముద్దాయిని పట్టుకొని బంగారం కూడా మొత్తం రికవరీ యాజ్ is ఇంటాక్ట్గా రికవరీ చేసినారు. వారికి సిపి గారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. వాళ్ళకి మరియు క్యాష్ రివార్డ్స్ కూడా సార్ ప్రకటించారు. సింగిల్ అఫెండర్ లేదు, మామూలుగా వచ్చి చేసి అంటే బస్ స్టాండ్ పక్కకి ఉన్నది కదా, ఉట్టిగా పైకి ఉట్టిగా అపార్ట్మెంట్కి వెళ్ళినాడు. వెళ్ళి చూసాక లాక్ ఉంటే బ్రేక్ చేసి వెళ్ళిపోయాడు. సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కాబట్టి అందరూ పిల్లలకి సెలవులు ఉన్నాయి, స్కూల్స్కి సెలవులు ఉన్నాయి, కాలేజీకి సెలవులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇంట్లో విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకొని వెళ్ళొద్దని, లాకర్లో కానీ లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర అయినా పెట్టుకొని వెళ్ళాలని పోలీసు వారి సూచన. మీరు అంతా లాక్ చేసుకొని కంపల్సరీ వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేషన్ ఇస్తే నైట్ పెట్రోలింగ్ తిరుగుతుంటుంది కాబట్టి ఆ ఇల్లుని కూడా అబ్జర్వ్ చేస్తామని చెప్పి పబ్లిక్కి చెప్తాం.